నమస్తే, నేను మీ సతీష్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక అనేకమైనటువంటి పరిణామాలు చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలో చలనచిత్ర పరిశ్రమకు సంబంధించి ఇంతకాలం కూడా చిత్ర పరిశ్రమకు పెద్దగా వ్యవహరిస్తున్నటువంటి చిరంజీవి వెళ్ళి రేవంత్ రెడ్డిని కలవటం, అది ఏపీ రాజకీయాల్లో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది అనేటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ కూడా పొలిటికల్ సర్కిల్స్లో చూస్తూ ఉంది. మరి తెలంగాణలో ముఖ్యమంత్రిగా, కొత్త ముఖ్యమంత్రిగా, నూతన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు కాబట్టి రేవంత్ రెడ్డిని చిరంజీవి కలవటం వ్యక్తిగత అంశం అయి ఉండొచ్చు, లేదంటే పరిశ్రమకు సంబంధించి కావచ్చు. కానీ దాని మీద ఏపీ రాజకీయాల్లో చర్చ జరగటం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? ఇదే అంశాలపై మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్సన్ రాజేష్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఇక నూతన ముఖ్యమంత్రిగా revanth reddy బాధ్యతలు చేపట్టారు. ఈ క్రమంలోనే సినిమా పరిశ్రమకి చాలామంది కూడా చిరంజీవి గారిని పెద్ద దిక్కుగా భావిస్తూ ఉంటారు. ఆయన వెళ్ళి నూతన ముఖ్యమంత్రిని కలిశారు. కానీ దీన్ని ఏపీ రాజకీయాల్లో కూడా రేపు ఒక కీలక పాత్ర చలనచిత్ర పరిశ్రమ పోషించబోతా ఉంది అంటూ ఒక చర్చలు తెరపైకి వస్తూ ఉన్నాయి. దీనికి కారణాలు ఏమనుకోవచ్చు?
ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, మీరు చెప్పినట్టుగానే కొత్తగా ప్రభుత్వం బాధ్యతలు చేపట్టింది. ముఖ్యమంత్రి గారు revanth reddy గారు కొత్తగా బాధ్యతలు చేపట్టారు. మొత్తం కలుపుకుంటే ఇంకా మూడు వారాల కాలం కూడా పూర్తి కాలేదు. ఈ నేపథ్యంలో చలనచిత్ర పరిశ్రమకు సంబంధించి నిన్న జరిగింది ఒక మర్యాదపూర్వక భేటీ. చలనచిత్ర పరిశ్రమకు సంబంధించిన పెద్దగా చిరంజీవి గారు revanth reddy గారిని కలిశారు. కానీ ఇక్కడ చిరంజీవి గారి నేపథ్యం ఒకసారి మనం పరిశీలించి చూసుకుంటే చలనచిత్ర పరిశ్రమ పెద్దగానే కాదు, ఇవాళ revanth reddy గారు congress party నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. చిరంజీవి గారు ఇప్పుడు రాజకీయాల నుంచి తాత్కాలిక విరామం తీసుకున్నారు, కానీ వారు కూడా కాంగ్రెస్ పార్టీలో కేంద్ర మంత్రిగా వ్యవహరించున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల నాడు ఆయన స్టార్ క్యాంపెయినర్గా ఉన్నారు congress party తరఫున. ఇటువంటి సందర్భంలో మాజీ congress party సహచరుడిగా కూడా దానికి ప్రాధాన్యత ఉంది. అదే సందర్భంలో ఇంకొక కీలక అంశం వచ్చేప్పటికీ, అంటే ఆయనకున్న నేపథ్యం కూడా గమనించుకుంటే రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావం జరిగినాడు. ఆ రోజు మెగాస్టార్గా ఎన్టీ రామారావు గారి తర్వాత అంతటి ప్రజాకర్షణ కలిగిన నా నటుడిగా ఆయన రాజకీయ రంగ ప్రవేశం, ప్రజల నుంచి కూడా అటువంటి స్పందన వచ్చింది. కాకపోతే దాన్ని ఓట్ బ్యాంకుగా కన్వర్ట్ చేసుకోవడంలో అప్పటికే తెలుగుదేశం, కాంగ్రెస్ రెండు బలమైన పక్షాలుగా ఉండిపోవడంతో తన పార్టీని పూర్తి స్థాయిలో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎమర్జ్ చేసుకోలేకపోతే పోయి ఉండొచ్చు. కానీ డెబ్బై లక్షల ఓట్లు పోలు అయినాయి ఆయనకి, పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు నెగ్గారు. తర్వాత దాన్ని కాంగ్రెస్ పార్టీలు విలీనం చేయటం అంటే ఒక బలమైన క్రౌడ్ పుల్లర్గా చిరంజీవి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఒక బలమైన ముద్ర వేశారు ఆనాటికి. దా కాకపోతే పొలిటికల్ స్పేసు లేని కారణంగా దాన్ని రాజకీయంగా కన్వర్ట్ అయితే చేసుకోలేకపోయారు.
అటువంటి చిరంజీవి గారు నిన్న revanth reddy గారిని కలిసిన నేపథ్యంలో అక్కడ ఒక సుహృద్భావ పూరిత వాతావరణంలో ఆ కలయిక జరిగింది. మనకి ఆ విజువల్స్ బయటకు వచ్చిన దాన్ని బట్టి అర్థమవుతున్నది, revanth reddy గారు చిరంజీవి గారి వయసుకి, ఆయన స్థాయికి, మాజీ కేంద్ర మంత్రిగా, అగ్ర కథానాయకుడిగా, అన్నిటికన్నా ముఖ్యంగా తనకన్నా దాదాపుగా పదిహేను సంవత్సరాల వయసులో పెద్దవారుగా ఆయనకిచ్చిన గౌరవం, దానికి చిరంజీవి గారు స్పందించిన తీరు ఇవి చూసినప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అంశాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి చిరంజీవి గారు సినిమా పరిశ్రమకు సంబంధించి ఒక ప్రతినిధి బృందంతో వెళ్ళారు. సినిమా పరిశ్రమని ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు నూటికి నూరు పాళ్ళు వివక్షపూరితంగా, కక్షపూరితంగా సినిమా ఇండస్ట్రీని టార్గెట్ చేశారనేది వాస్తవం. సినిమా టికెట్ ధరలు పెంచుకోవడానికి అనుమతి ఇవ్వను, అదనపు షోలకు అనుమతి ఇవ్వను, ఇట్లాంటి నిర్బంధాలు ప్రయోగించడం, కొత్త సినిమా రిలీజ్ సందర్భంగా అప్పటికప్పుడు అధికారులను పంపించి థియేటర్లు స్టాండర్డ్స్ ప్రాపర్గా మెయింటైన్ అవ్వట్లేదు అని చెప్పని థియేటర్లు మూసేసే ప్రయత్నం చేయటం, ఒక రకంగా టార్గెటెడ్గా కొత్త సినిమాల రిలీజ్ సందర్భంగా సినిమా ఇండస్ట్రీని వేధింపులకు గురి చేశారు. ఆ నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీ నుంచి తమ అవసరం రీత్యా, అది వ్యాపార ప్రపంచం, డబ్బులు పెట్టుబడి పెట్టి సినిమా తీసి కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి సినిమా తీసి ఎంతోమందికి ఉపాధి కల్పించి ప్రభుత్వానికి కూడా పన్నుల రూపంలో ఆదాయం చెల్లిస్తా చివరికి ప్రజల నుంచి టికెట్ల రూపంలో చిల్లరగా పైసలు వసూలు చేసుకోవాల్సిన పరిశ్రమ అది. అటువంటి పరిశ్రమ యోగక్షేమాల దృష్ట్యా వాళ్ళ అహం తగ్గించుకొని, అహం తగ్గించుకొని ఎందుకంటే వాళ్ళు ఆరాధ్య కథానాయకులుగా సమాజంలో వాళ్ళకి వేల మంది లక్షల మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. అయినా సరే తమ అవసరం రీత్యా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి చిరంజీవి గారు ఒక ప్రతినిధి బృందాన్ని తీసుకొని వెళ్ళి, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక సీట్లో కూర్చొని ఉంటే చిరంజీవి గారు ఇక్కడ నేను ఇందాక ప్రస్తావించినట్టుగా revanth reddy గారి కంటే పదిహేను సంవత్సరాలు పెద్దని, జగన్మోహన్ రెడ్డి గారి కంటే పద్దెనిమిది సంవత్సరాలు పెద్ద. అయినా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కావడానికంటే ముందు ఈయన కేంద్ర మంత్రిగా పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి బహుశా ప్రపంచం తెలిసే నాటికే ఈయన అగ్ర కథానాయకుడిగా ఉన్నారు. అయినా సరే తమ అవసరం రీత్యా ముఖ్యమంత్రిగా ప్రజలెన్నుకున్న నాయకుడిగా ఆయన గౌరవించి తమ సమస్యలను ఆయనకు విన్నవించి చేతులు జోడించి మీకు విన్నవించుకుంటున్నాం, మా సమస్యల్ని అడ్రస్ చేయండి అని చెప్పని ఈయన ఆయనకి నివేదించుకుంటుంటే ఆయన ఇట్లా చేతులు కట్టుకొని నమస్కారానికి కనీసపు ప్రతి నమస్కారం కూడా చేయకుండా చిద్విలాసంగా చిరంజీవి గారు ఇంకా చూస్తా చూడటమే కాకుండా ఆ వీడియోని, అది క్లోజ్డ్ రూమ్లో జరిగిన సమావేశం, దాన్ని బయట మీడియాకి రిలీజ్ చేయడం ద్వారా నా స్థాయికి చిరంజీవి గారు నాకు చేతులు జోడించి నమస్కరించాడు, నా హోదా ఇది, చిరంజీవి గారి స్థాయి ఇది అని చెప్పని చిరంజీవి గారిని సమాజంలో పలచన చేయడం కోసం వాళ్ళ శ్రేణుల్లో, వాళ్ళ అభిమానుల్లో, ఆయన ఆయన పట్ల ఆరాధభావం కల్పించే వాళ్ళలో మీ అగ్రకథానాయకుడు నా దగ్గర చేతులు జోడించిన వ్యక్తి అని చెప్పని చిత్రీకరించడం కోసం ఆ వీడియో ఫుటేజ్ బయటికి రిలీజ్ చేశారు.
అవును.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తన స్థాయి చూపించుకోవడానికి, వీళ్ళ స్థాయి తక్కువ చేయడానికి చేసిన ప్రయత్నం అది.
నూటికి నూరు పాళ్ళు చిరంజీవి గారి స్థాయిని తక్కువ చేయడానికి, దానికన్నా ముందు ఈ ప్రతినిధి బృందాన్ని తీసుకొని రావడానికి ముందు చిరంజీవి గారు ఒకరేళ్ళు కలిశారు. ఆ కలిసిన నేపథ్యంలో ఆయన కలిసి వెళ్ళగానే వాళ్ళ మీడియాలో ఏం ప్రచారం చేశారు, చిరంజీవి గారికి వైసీపీ పార్టీ నుంచి రాజ్యసభ ఆఫర్ చేస్తున్నారు, దానికోసం వచ్చారు తప్ప ఆయన ఇండస్ట్రీ సమస్యల గురించి మాట్లాడటానికి కాదు అని చెప్పని చిరంజీవి గారిని ఒక స్వార్థపరుడిగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అయినా సరే చిరంజీవి గారు ఇండస్ట్రీ సమస్యల దృష్ట్యా ప్రతినిధి బృందంతో వెళ్ళ వెళ్ళటం జరిగింది. ఆ వాళ్ళ అవసరాలు ప్రభుత్వం పరిగణలోకి తీసుకునే విధంగా నివేదించడం జరిగింది. ఇక్కడ ఈ అంతరం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన తీరు, revanth reddy గారు వ్యవహరించిన తీరు, ఆ గౌరవం ఇచ్చిన తీరు నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఇది అని చెప్పని సమాజానికి స్పష్టం చేసింది. revanth reddy గారు సంస్కారంగా చిరంజీవి గారి పట్ల స్పందించిన తీరు జగన్మోహన్ రెడ్డి గారి revanth reddy గారి స్థాయిని, ఆయన వ్యక్తిత్వాన్ని తెలియజేసింది. ఇవాళ ఇవాళ అదే చిరంజీవి గారు ఇద్దరు ముఖ్యమంత్రులు, రెండు రాష్ట్రాలు, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, రెండు సందర్భాల్లో భిన్న పరిస్థితుల్లో కలిశారు. అక్కడ ఎటువంటి స్పందన వ్యక్తమైంది, ఇక్కడ ఎటువంటి స్పందన వ్యక్తమైంది అనేది నూటికి నూరు పాళ్ళు చిరంజీవి గారి పట్ల ఎటువంటి వైఖరి కనపరిచారు అనేది, జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి వైఖరి కనపరిచారు, ఏ విధంగా కించపరిచే విధంగా ప్రవర్తించారు అనేది నూటికి నూరు పాళ్ళు చిరంజీవి గారి అభిమానుల్లో ఒక అప్పటి వరకు ఒక ఆవేదన ఉంది. ఈ విధంగా మా మా నాయకుడు, మా అగ్ర కథానాయకుడు ఆయన ఈ విధంగా ట్రీట్ చేశారు అని చెప్పని ఖచ్చితంగా అప్పటి వరకు చిరంజీవి గారి అభిమానులు పవన్ కళ్యాణ్ గారి దగ్గర కాల, కానీ ఈ సంఘటన జరిగిన తర్వాత చిరంజీవి గారి అభిమానులు కూడా జనసేన నేతగా ఉన్న పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలపాలని చెప్పి, ఎందుకంటే చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఆయన రాజకీయాల నుంచి విరమించుకోవటం, ఆయన అభిమానులు కూడా పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలుపుతున్న నేపథ్యంలో నూటికి నూరు పాళ్ళు ఈ అన్నీ కూడా రేపు అది కన్సాలిడేటెడ్గా ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్రతిబింబించడం ఖాయం.
అవును సార్, ఇక్కడే ఇంకొక చర్చ కూడా జరుగుతుంది. ఏమిటి అంటే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు, ఇక్కడ వైఎస్ఆర్ టీపీ అని తెలంగాణ పార్టీ పెట్టుకున్నారు. ఇక్కడ తర్వాత కాంగ్రెస్ పార్టీలో వస్తారు అన్న ఊహాగానాలు అవన్నో వార్తలు కూడా చూసాం. ఈ క్రమంలో revanth reddy కొంత ఆ విషయంలో ఆయన పట్టుబట్టారు, ఆవిడని ఏపీ రాజకీయాలకు పరిమితం చేయాలి అని. కాంగ్రెస్ అధిష్టానం కూడా దీనికి పైనే ఫిక్స్ అయ్యి ఉంది, ఆవిడని రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పగ్గాలు ఆవిడకి అప్పచెప్తారు అనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. ఇక తాజాగా కూడా ఆవిడ కాంగ్రెస్ పార్టీ ఏపీ పగ్గాలు చేపట్టబోతున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు revanth reddy గారిని చిరంజీవి గారు కలపడం కూడా, ఎందుకంటే ఆయన మీరు అన్నట్లుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి రేపు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ స్టార్ క్యాంపెయినర్గా మళ్ళీ చిరంజీవి గారు ఎక్కడైనా పాత్ర పోషించే అవకాశం ఉందనుకోవచ్చా? ఇదే చర్చ జరుగుతూ ఉంది.
ఇప్పుడు ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, మీరు చెప్పినట్టుగానే షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలు తీసుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందుగానే తన వైఎస్ఆర్టీపీ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీన దిశగా కాంగ్రెస్ అధినాయకత్వంతో చర్చలు జరపడం, ఆ చర్చలు జరిపిన నేపథ్యంలో చివరి నిమిషంలో ఆ చర్చలు ఫలించినట్టుగా లేవు. ఆమె ఒక టైంలో నేను విడిగా పోటీ చేస్తానని చెప్పినా కూడా మళ్ళీ తిరిగి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండటం కోసం కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతుగా మా పోటీ నుంచి విరమించుకుంటున్నాము, నేను కూడా స్వయంగా పాలేరులో పోటీ చేయాలనుకున్న అంశాన్ని కూడా విరమించుకుంటున్నానని చెప్పని ప్రతిపాదిస్తూ ఇప్పుడు నారా లోకేష్ గారికి గిఫ్ట్ పంపించిన నేపథ్యం ఇవన్నీ చూస్తే ఆమె తిరిగి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ అరంగేట్రం చేయబోతున్నట్టుగా అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా రాజకీయంగా పావులు కదబోతున్నట్టుగా అర్థమవుతుంది. కాంగ్రెస్ నాయకత్వం కూడా జనవరి మొదటి వారంలో రాష్ట్ర కాంగ్రెస్ బాధ్యతలు ఆమెకు అప్పజెప్పబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇటువంటి నేపథ్యంలో revanth reddy గారు, షర్మిల గారు, మాజీ కాంగ్రెస్ వాదిగా చిరంజీవి గారు వీళ్ళు కలిసి congress party బాధ్యతలు కనుక తీసుకోవడానికి సిద్ధపడ్డప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గుణపాఠం చెప్పాలి అని చెప్పని ఒక నిశ్చాప్రాయంతో కనుక ఉన్నప్పుడు ఖచ్చితంగా చిరంజీవి గారు రేపు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో క్రియాశీలక రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషించడానికి ఆస్కారం ఉందనేది మనం కూడా అనుకోవచ్చు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే చిరంజీవి ఒక ఇండస్ట్రీ పెద్దగా వెళ్ళి కలిసారా ఏమిటి అన్న విషయం ఇంకా ఒక మర్యాదపూర్వకమైనటువంటి భేటీగా అయితే కనిపిస్తూ ఉంది. కానీ ఈ క్రమంలో మాత్రం ఒక ముఖ్యమంత్రి హోదాలో revanth reddy ఎంత బాధ్యతగా వ్యవహరిస్తారో, ఆయనకున్నటువంటి హుందాతనం ఏంటి అన్నటువంటిది నిరూపించుకున్నారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి తాలూకు అహంభావం ఏమిటి అన్నది కూడా ఈ రోజున ప్రజలకు స్పష్టమయ్యేటువంటి రీతిలో నిన్నటి భేటీ కనిపిస్తూ ఉంది. ఇక అదే సమయంలో ఏదైతే పొలిటికల్ సర్కిల్స్లో ఒక చర్చ జరుగుతూ ఉందో, మళ్ళీ చిరంజీవి గారు రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషించబోతా ఉన్నారా అంటే తాజా పరిణామాలతో మాత్రం ఆ అవకాశాలు మెరుగ్గా ఉన్నట్లుగానే కనిపిస్తున్నాయి అన్నటువంటి భావాన్ని ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు.